కలిసివేసే వార్త. ఇప్పటికి కూడా నారాయణ, చైతన్య ఇంకా మిగతా ఏవైతే ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయో వీళ్ళ ఆగడాలు శృతిమిస్తున్నాయి. రోజుకొక విద్యార్థి ఎక్కడో అక్కడ మరణ వార్త వినాల్సి వస్తుంది. అయితే తస్మాత్ జాగ్రత్త తల్లిదండ్రులకు హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే అమ్మ మనము అందరం కూడా మన పిల్లల భవిష్యత్తు కోసమే ఈ నారాయణ పారాయణ వీళ్ళు చెప్పే సోది కథ ఇంత విని ఏదో మనము ప్రెస్టేజ్ ఇష్యూకి పోయి, అంటే మనకు చేత కాకపోయినా లక్షల లక్షల ఫీజులు పెట్టి మన పిల్లగాన్ని మనమే కోల్పోతున్నాం తల్లి. ఒక్కసారి జాయిన్ చేసే ముందు నారాయణలో పారాయణలో జాయిన్ చేసే ముందు ఖచ్చితంగా మీరు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే నా కొడుకు ఒకవేళ నారాయణలో జాయిన్ చేస్తే బతుకుతాడా బతకడా, నా బిడ్డ బతుకుతుందా బతకదా అనేది ఒక్కటి ఆలోచించుకోవాల్సి మిత్రులారా. అయితే రోజుకు ఒక ఘటన అని చెప్పాను. నిన్న నారాయణకు సంబంధించి, నారాయణ కాలేజీకి సంబంధించి నారాయణ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య, ప్రిన్సిపల్ను పరిగెత్తించి కొట్టిన బంధువులు. మేడ్చల్ అన్నోజిగూడలో నారాయణ కాలేజీలోని విద్యార్థి తనిష్ పదహారు ఆత్మహత్య వ్యవహారం ఉద్రిక్తగా మారింది. కుమారుణ్ణి విగతజీవిగా చూసి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కాలేజ్ గేట్ తాళం విరగొట్టి లోపలికెళ్ళి చితకబాదిన అంశం. అయితే వాస్తవానికి ఇది ఎవరు తప్పు అయ్యా అంటే అమ్మనాన్నలు తప్పే. అదే అదేంది అమ్మనాన్నలు తప్ప అంటున్నానంటే, ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ అండి, పదో తరగతి ఒక నా మంచి స్కూల్లో చదివిస్తాం, ఓకే, వాడికి నాలుగు వందల ఐదు వందల మార్కులు వస్తాయి. ఇక అమ్మ నాన్నలు వేరే నాన్నకు తెలిసిన ఫ్రెండ్ ఎవరన్నా వాళ్ళ కూతురో కొడుకో పదో తరగతి ఎక్కడ చదివిస్తున్నారు అంటే వాడు కొంచెం స్టేటస్ ఉంది, ఎక్కడ చదివిస్తున్నారు అంటే పలానా కాలేజీలో మూడు లక్షల ఫీజు అది ఇది అని చెప్తాడు. ఈయన టెంప్ట్ అయిపోతాడు, నా కొడుకు కూడా వాస్తవానికి చదవాల, కానీ ఇలా చదువు పేరుతో వీళ్ళని ఇట్లా చేయొద్దు. ఎందుకంటే మీరు జాయిన్ అయినప్పటి నుంచి సండే ఉండదు, మండే ఉండదు, హాలిడేస్ ఉండవు, ఏమీ ఉండవు. వాడికి నరక యాత నరక యాతన చూపిస్తారు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు. అందుకే ఆ ఒత్తిడి తట్టుకోలేకనే విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళకు అందటి అందుకు వాళ్ళ ఫలాలు ఏవైతే అందాలో అవన్నీ అందుతున్నాయి కాబట్టి ఎక్కడో అక్కడ వీళ్ళు ఏమంటారు ఇట్లా దాడి జరిగినా పోలీసులు నామమాత్రంగా కేసులు నమోదు చేసి తూతు మంత్రంగా మమ అనిపిస్తున్నారు తప్ప. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, ఒక ఇన్సిడెంట్ జరిగి పోలీసులు వచ్చినప్పుడు అమ్మ నాన్నను ఎట్లయితే కౌన్సిలింగ్ చేసి వద్దమ్మా మీరు కేసు పెట్టొద్దు పిల్లల భవిష్యత్తు అది అని చెప్తున్నారు, అయితే ముందు అడ్మిషన్ అప్పుడు కూడా అదే పోలీసులు అక్కడ ఉండాలి.
అదే పోలీసులుండి జాయినింగ్ అప్పుడు ప్రతి స్టేట్మెంట్ కూడా వీడియో రికార్డు ప్రతి క్యాంపస్లోని ప్రతి క్యాంపస్లో వీడియో రికార్డింగ్ చేసుకోవాలి. ఆ వీడియో రికార్డింగ్ చేసిన తర్వాత ఇట్లాంటి ఘటనలు అయినప్పుడు మీరే కదా ఈరోజు మాట్లాడిందని పోలీసుల దగ్గర ఉండి న్యాయం చేయాలి. కానీ ఏదో కకృతికి, అంటే నేను అందరిని అనట్లేదు, ఈ లా అండ్ ఆర్డర్ దృష్టిలో పెట్టుకొని ఇట్లా ప్రతి కాలేజీలో జరిగినప్పుడు పోయి కాలేజ్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇంకా ఎనిమిది వందల మంది ఉన్నారు, వాళ్ళ విద్యార్థులు భవిష్యత్తు పోతుందని ఇట్లా చెప్పి ఎంతమందికి చెప్తారయ్యా? ఒక తల్లి ఎంత అసలు చూడండి ఎంత ఘోరం అండి ఇది, ఎంత ఘోరం చెప్పండి. ఇది పోరడు పదహారు సంవత్సరాలు ఇంకా వయసు ఉంది, ఇంత దారుణమా అండి, ఇంత దారుణమా? మొన్న మియాపూర్ ఘటన ఏంది, దాని తర్వాత హైదర్నగర్ ఘటన ఏంది, ఎల్బీ నగర్ ఘటన ఏంది, ఇవన్నీ కూడా కార్పొరేట్ విద్యా సంస్థలు. అమ్మా నాన్న మీరు తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి లఫుట్ కాలేజీలో పంపించే బదులు మీ పిల్లల్ని ఏదో మంచి చిన్న చిత్క స్థాయిలో మంచి కాలేజీలో పంపించి అన్నీ చూసుకొని పంపించి మంచిగా వాళ్ళని నేర్పియండి, వాళ్ళ భవిష్యత్తుకి బంగారు భవిష్యత్తుకి బాటేయండి. ఎందుకు మీరు చదువుకున్నప్పుడు గవర్నమెంట్ కాలేజ్ పోతే మీరు చదవలేదా, చదివి రాలేదా? పంపించండి, స్టాండర్డ్స్ మంచిగా ఉన్నాయి పంపించండి. ప్రెస్టేజ్ ఇష్యూకి పోకండి తల్లిదండ్రులు. మీరు ప్రెస్టేజ్ ఇష్యూ పోతే మీ కూతురు మీ కొడుకో భవిష్యత్తు నాశనం, మీరే నాశనం, చేతులను నాశనం చేసిన వాళ్ళైతే అవుతారని చెప్తున్నాను నేను. సో ఒకసారి వాళ్ళ తండ్రి ఆత్మహత్య చేసుకున్న తండ్రి వాయిస్ కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం పాపం.
చక్రిపురం చక్రిపురం కుషాయిగూడలో ఉంటాం మేము. మా మా కాలనీలో ఉంటాడు ఆయన కూడా. అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు. పొద్దున పది గంటలకు తీసుకొచ్చిండు. వీళ్ళు ఒక వారం కింద కొట్టిరు ఆల్రెడీ పిల్లోని. ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడా గట్కేసలో ఉన్నాం మేము. మా పిల్లోని ఎందుకు కొడతారని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు. చదవకపోతే మాకు చెప్పండి, ఎందుకు కొడతారు మీరు, ఎందుకు టార్చర్ పెడతారు అని చెప్పి తెల్లారు తీసుకెళ్ళిండు. తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని, చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే ఈ ఈ సంవత్సరం చదువుకోరా, నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వెళ్ళి వద్దు మనకి ఇక అక్కడనే కుషాయిగూడలో వేరే కాలేజ్ ఈసల్ కాలేజీలో చదువుకుందాము అని కూడా చెప్పిండు. నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ. నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా వాడిని తీసుకొచ్చిన బాయ్ ఒక ఈ సంవత్సరం చదివిస్తాను, నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజీలో చైతన్యలో చదువుతాడు. ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే తీ బై ఉంచు ఉంచు పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టకని పోయి అడిగిరా అన్న. అడగమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు, కొట్టకండి మా వాడు చదువు ఇష్టం కూడా చదువుతా లేకపోతే లేదు, మీరు ఎందుకు టార్చర్ పెడుతున్నారంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్లో చదివిండు పిల్లోడు, ఇక్కడ కుషాయిగూడలో. గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు. క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్ల మీ పిల్లోడు చదువుతున్నాడు, మీరు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మీద? ఎవరు ఎవరు అంత అధికారం ఎందుకున్నది? బాత్రూమ్ లా టార్చర్ కాలేజ్ వాళ్ళే.
సో ఇది పరిస్థితి మిత్రులారా. ఎవరైతే తన తండ్రి వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే చెప్తున్నారో మాటలు చెప్పుకోవచ్చు. ఘోరమైన టార్చర్ పెట్టిరట, కొట్టిరట. అది పరిస్థితి. మానసికంగా పిల్లవాడు కూడా సిద్ధమైపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. మొన్న మొన్న కూడా మనము ఆ శ్రీ చైతన్య కాలేజ్ సంబంధించిన బాత్రూమ్లలో అమ్మాయిలు మేము సూసైడ్ చేసుకుంటామని రాయడం జరిగింది కూడా. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక పాపం పండిందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు పక్షాన మరియు తల్లిదండ్రులు ఖచ్చితంగా ఆలోచించాలని కూడా మన దీక్షిత కోరుకుంటుంది. సో ఇది వార్తకు సంబంధించింది, దానికి సంబంధించిన వార్త. సో ఇది.